హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను గులాబీ చెట్టుకి అంటే ఒక చెట్టుకే చూపిస్తానండి ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఇంకా ఇలాంటి చెట్లు ఇక్కడ ఒకటి, అక్కడొకటి, అక్కడ రెండు ఉన్నాయి. సో ఇలాంటి చెట్లు ఇంకా త్రీ ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అయితే నేను ఈ ఒక్క చెట్టు మాత్రమే చూపిస్తానండి, ఎందుకంటే నా దగ్గర ఉన్న గులాబీ చెట్లు అన్నింటిలో కూడా ఎక్కువగా మొగ్గలు వచ్చింది ఈ చెట్టుకే అనమాట. కానీ అన్ని చెట్లు చూపిస్తాను, ఫస్ట్ దీన్ని చూపిస్తాను. ఇక్కడ మీరు చూసినట్లయితే స్టార్టింగ్లో ఈ చెట్లకి, ఎస్పెషల్లీ ఈ చెట్టుకి అసలు పువ్వులు సరిగా పూసేది కాదనమాట. కానీ ఏమైందో ఏమో తెలియదు, కానీ ఈ మధ్య కొంచెం మట్టి లూజ్ చేయడము, ఎరువు వేయడము చేస్తూ ఉంటే ఇక్కడ చూడండి మొగ్గలు ఎన్ని ఉన్నాయో మొత్తం కౌంట్ చేద్దాం మనము దీనికి. ఇక్కడ వచ్చేసి ఫోర్ ఉన్నాయండి, ఒకే కొమ్మకే ఫోర్ వచ్చాయి చూడండి. చూసారు కదా, ఒకే కొమ్మకే ఫోర్ వచ్చాయి మొగ్గలు. ఇక్కడ ఇక్కడ four, five, six, seven, eight, nine, ten, ten వచ్చాయి చూడండి. ఇక్కడ ఇంకా మొగ్గ స్టార్ట్ అవుతూ ఉంది ఇక్కడ చిన్నగా లోపల. సో మొత్తం టెన్ ఉన్నాయి ఇక్కడ మొగ్గలు, ఒక చెట్టుకే టెన్ వచ్చాయి. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ టైం చెట్టుకి ఇలా మొగ్గలు రావడం, అంటే గుత్తుగా ఒకే, అంటే ఒక్కొక్క కొమ్మకి ఇలా ఒక్కొక్క మొగ్గ వచ్చేదన్నమాట. ఇంతకుముందు అంతా ఇలా వచ్చేటివి, కానీ ఫస్ట్ టైం ఇలా ఫోరు ఒకే కొమ్మకి ఒకే చోట ఇలా వచ్చాయన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది. అంటే చెట్లలో చాలా బెటర్గా అనిపించిందండి. ఇంతకుముందు కంటే ఇప్పుడు పువ్వులు చాలా బాగా పూస్తున్నాయి. ఇవి పువ్వులు ఎక్కువగా పూసే కొద్దీ నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువైందనమాట. చెట్ల మీద కేర్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువైంది. ఇంకా నెక్స్ట్ మిగిలిన గులాబీ చెట్లను చూపిస్తానండి. ఆ చెట్లు ఎన్ని పువ్వులు రాలేదు, కానీ చూడడానికి చాలా మంచి గ్రోత్ ఉంది. అలాగే పువ్వులు కూడా దానికి సరిపడా పూస్తున్నాయి అన్నమాట. అంటే ఇంతకు ముందులాగా పూస్తున్నాయి అన్నమాట. ప్రజెంట్ అయితే ఇంతకు ముందు కంటే ఎక్కువ ఫ్లవర్స్, ఎక్కువ గ్రోత్ ఉన్నది, ఎక్కువ ఇంప్రూవ్మెంట్ ఉన్నది ఈ చెట్టులోనే. చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్లో కలర్ గులాబీ చెట్టు అండి. నేను మీకు లాస్ట్ టైం చూపించాను. దీనికి ఎల్లో కలర్ ఫ్లవర్స్ పూసేవన్నమాట ఇక్కడంతా. ఇవన్నీ కూడా నేను కట్ చేసేసాను ఫ్లవర్స్. అలాగే ప్రూనింగ్ చేయాలి దీనికి. దీనికైతే ఇంకా ప్రూనింగ్ చేయలేదు, చేయాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కొత్తగా నాటిన గులాబీ కొమ్మలండి. ఇది నాటినప్పటి నుంచి దీని గ్రోత్ ఎలా ఉందనేది నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేస్తూనే ఉన్నాను. ఇది కూడా రీసెంట్గానే మొగ్గ వేసింది. ఈ మొగ్గ మాత్రమే కాదండి, దీని సైడ్ కూడా మొగ్గలు వస్తున్నాయి. సో ఇది కూడా ఒకసారి మొగ్గలు వేసిన తర్వాత దీనికి ప్రూనింగ్ చేస్తే ఆకులు అనేటివి గుబురుగా వస్తాయన్నమాట. తర్వాత ఇటు సైడ్ వచ్చేసి ఈ గులాబీ చెట్టు అండి. ఇది అన్ని గులాబీ చెట్ల కంటే ఫస్ట్ తీసుకొచ్చిన గులాబీ చెట్టు అనమాట. అప్పుడు నేను దీన్ని కొన్నది, దీని కాస్ట్ ఫిఫ్టీ రూపీస్కి. చూడండి ఎంత బాగా ఉందో. ఈ చెట్టు ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఇవి వచ్చేసి ఈ ఈ మధ్య నేను ప్రూనింగ్ చేసినప్పటి నుంచి ఇక్కడ చిగుర్లు చూడండి చాలా వచ్చాయి. దీనికి కింద వైపు నుంచి కూడా రెండు కొమ్మలు వచ్చాయని చెప్పాను కదా. ఈ కొమ్మకైతే ఎలాంటి పువ్వులు లేవండి, కానీ ఇటు సైడ్ వచ్చిన కొమ్మకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ కొమ్మకి మాత్రం ఇక్కడ ఒక మొగ్గ వచ్చింది. I think నాకు తెలిసి ఇది పువ్వులు పూయదనుకుంటాను, ఎందుకంటే ఇలాంటి కొమ్మలు ఇంతకుముందు ఒక టూ త్రీ టైమ్స్ వచ్చాయి. వాటికి ఎలాంటి పువ్వులు పూయవండి, జస్ట్ ఊరికే కొమ్మలు వస్తాయన్నమాట అంతే. ఈ చెట్టుకి మొన్న రీసెంట్గా ఇక్కడ పైన ఈ కడ్డీలకి బట్టలు ఆరేసినప్పుడు ఇవి బట్టలు తీసుకెళ్ళేటప్పుడు ఇక్కడ కొమ్మలు ఇరిగిపోయాయి. చాలా బాధేసింది, ఎందుకంటే ఆ కొమ్మలకి మొగ్గలు ఉన్నాయన్నమాట. ఈ చెట్టుకు కూడా చాలా మొగ్గలు వచ్చాయండి, కానీ మొన్న ఒక రెండు కొమ్మలు అనేవి తునిగిపోయాయి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి తునిగిపోయాయి అన్నమాట. సో అందుకే ఈ చెట్టు లుక్ కూడా మారిపోయింది. ఈ చెట్టుకైతే మొన్న ప్రూనింగ్ చేసినప్పటి నుంచి కొత్త కొత్త చిగుర్లు వచ్చాయండి. ఇక్కడ చూడండి ఇంకా చిగుర్లు వస్తున్నాయి కూడా అక్కడక్కడ, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ కూడా కొత్త చిగుర్లే. ఇవన్నీ మొన్న ప్రూనింగ్ చేసిన తర్వాత చెట్టుకి బాగా బెటర్ ఇంప్రూవ్మెంట్ అయిందండి. ఇవే కాకుండా మొగ్గలు కూడా చాలా బాగా వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోవాలి. అలాగే నేను మీకు చూపించబోయే tips ఎలా పనిచేస్తున్నాయి అంటే చాలామంది కొంతమంది నమ్మరు కదా, అంటే అవి నిజంగా వర్కౌట్ అవుతాయా లేదా అని కొంతమందికి డౌట్గా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి డౌట్ అవసరం లేదండి, ఎందుకంటే నేను నా చెట్ల పైన ట్రై చేసిన తర్వాత మీకు ఏ ఏవైనా కూడా నేను మీకు చెప్తానన్నమాట. అవి వర్కౌట్ అవుతాయి, కరెక్ట్గా మనకి వర్క్ చేస్తాయి అనేలాగా ఉంటేనే నేను గార్డెనింగ్ tips మీకు చెప్తాను, లేదంటే చెట్లు చాలా వేస్ట్ అయిపోతాయి కదా. సో ఓకే అండి, మరి ఈ వీడియో నేను ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.